సాల్మన్ రాజ్ గారు ఇక్కడ రాజ్నియోస్ ఉద్దేశం ఏ మతాన్ని కించపరచడం కాదండి ఈ రోజుకి ఇప్పటికీ ఎప్పటికీ కూడా క్రైస్తవులు సోదరి సోదరి మాకు అందులో నో డౌట్ అట్ ఆల్ సో ఇక్కడ ఓన్లీ మా విమర్శ మా అబ్జెక్షన్ ఏంటి అని అంటే ఈ శాలెం రాజు అనేటువంటి పర్సన్ చేసినటువంటి మల్లెపూలు పెట్టుకునేటువంటి వాళ్ళు బజారు ఆత్మ సంబంధులు అనేటువంటివి మాత్రమే మేము ఖండిస్తున్నాము దానిపైన మాత్రమే వివరణ అడుగుతున్నాము మీరైనా సరే దీన్ని ఖండిస్తున్నారు అనేది క్లారిటీగా చెప్పట్లేదు అనేది మన సోదరుడు ప్రవీణ్ చెప్తున్నటువంటి వాదన ఎవరు అందరూ అదే సంతతికి చెందిన వాళ్ళు కాబట్టి అండ్ ఇంకొకటి కూడా చెప్పారు ఆయన అంటే బైబిల్లో ఆడవాళ్ళని గౌరవించమని ఎక్కడా లేదు అని కూడా ఆయన చెప్పారు దానిపైన కాస్త ఏమైనా క్లారిఫికేషన్ ఇస్తారా మీరు షూర్ మేడం తప్పకుండా ఇస్తాను ఒకసారి మన మాధవ్ గారు మాట్లాడినటువంటి మాటలో ఒక మాటని వారు మాట్లాడారు ఏంటంటే ముండ మోసినటువంటి స్త్రీలను చేస్తారు చర్చిలోకి తీసుకువెళ్ళనే మాట మాట్లాడారు ఇంతకుముందు ఓకే సో పెట్టుకున్నంత మాత్రాన ముండ మోసిన స్త్రీలని ఎవరైనా చెప్పారు ఎక్కడైనా అనేది నేను మేడం గారిని అడుగుతున్నాను మాధవ్ గారిని ఫస్ట్ ఓకే

మీకు తెలిస్తే కదండి మాకు తెలియడానికి మాకు మేము ఎందుకు పెట్టుకుంటాం ఎక్స్ప్లెయిన్ చేసేదాకాగా చెప్పా మీకు మాధవి గారు ఒక్క నిమిషం నేను మీకు మీకు తెలియదు ఎవరు తీసేశారు ఎవరు తీసేశారు తీసింది ఎవరు నాకు తెలిసిన క్రైస్తవంలో బొట్లు పెట్టుకుంటారు అంటే మీలోనే చూసారా నాకు తెలిసినా క్రైస్తవంలో బొట్లు పెట్టుకుంటున్నారండి నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ నాకు తెలిసిన ఓకే మాధవి మాధవి గారు ఒక్క నిమిషం సల్మన్ రాజ్ గారు మాట్లాడేవండి అంటే వాళ్ళ హస్బెండ్స్ కి ప్రాబ్లం బొట్టు తీసేస్తే పళ్ళు రాలగొడతారు సో మీలో మీకే క్లారిటీ లేదు బొట్టు పెట్టుకున్న మీ వాళ్ళే తిడుతున్నారు మీ పాస్టర్లే తిడుతున్నారు అండ్ సగం మంది మీ వాళ్ళే పొట్టు పెట్టుకోరు సగం మంది మీ వాళ్ళే పొట్టు పెట్టుకుంటారు అండ్ ఫస్ట్ మీలో ఫస్ట్ మీరు క్లారిటీ తెచ్చుకోండి అప్పుడు మీరు క్వాలిటీ మాటలు మాట్లాడండి హిందువుల గురించి మరి మాకు తెలుసా అంటే మా గురించి మాకు చాలా బాగా తెలుసు మీ గురించి మీకు క్లారిటీ లేదు ఫస్ట్ మీరు క్లారిటీలు తెచ్చుకోండి స్టాప్ అబ్యూజింగ్ హిందూస్ అండ్ హిందూ గాడ్స్ ఫస్ట్ రైట్ ఒక నిమిషం మాధవీలత గారు మాధవీలత గారు సక్రమంగా ఉండండి మాధవీలత గారు మేము డిబేట్ ఒక నిమిషం ఒక నిమిషం వినండి ఒక నిమిషం మాధవిలత గారు దయచేసి వినండి మేము డిబేట్ కండక్ట్ చేసేటువంటి ఉద్దేశము రెండు మతాల మధ్య చిచ్చు పెట్టడం కాదు దయచేసి లేదు లేదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి ఫస్ట్ ఆఫ్ నేను ఒకళ్ళని ఒకళ్ళు విమర్శించుకోవద్దు దయచేసి వినండి మనం ఓన్లీ వాళ్ళు క్రిస్టియన్లు కదా వినండి వినండి మాధవీలత గారు పెట్టుకుంటారో ఇండియన్ కన్వర్టెడ్ వాళ్ళకే ప్రాబ్లం ఈ బ్రిటిషర్స్ కాలంలో కన్వర్ట్ అయిన వాళ్ళు వాళ్ళ పెద్ద ప్రాబ్లం ఏం లేదు వాళ్ళు నార్మల్ గా వెళ్ళిపోతున్నారు కొత్తగా వస్తారు చూడు కొత్త సీత గారు పొద్దుగడానికి దయచేసి నాకు ఎవరితో గొడవ పెట్టుకునే ఇంట్రెస్ట్ లేదు నేను చెప్తున్నాను కదా ఫర్ మీ దీస్ క్రిస్టియన్స్ అండ్ పాస్టర్స్ ఆర్ లీస్ట్ బోదర్ దే ఆర్ నాట్ మై కప్ ఆఫ్ కాఫీ ఎప్పుడైతే వాళ్ళు హిందువుల గురించి మాట్లాడతారో అప్పుడే నాకు ప్రాబ్లం వస్తది మీరు మాట్లాడొద్దు అప్పుడు నేను మాట్లాడాను రైట్ రైట్ ఓకే వినండి సల్మాన్ రాజు గారు ఏం చెప్తారు విన్నాం సల్మాన్ రాజ్ గారు ఇక్కడ క్రైస్తవ్యంలోనికి లేకుంటే క్రీస్తులోనికి వచ్చిన తర్వాత బొట్టు తీసేయమని ఎవ్వరూ చెప్పరు ఫస్ట్ అది ఒకటి గమనించాలామని పూల వద్దరు ఐ హ మాధవీలత గారు మాట్లాడలేదు ఆయన చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి వినండి దయచేసి మీరు మాట్లాడిన తర్వాత మీరు చెప్పండి ఆన్సర్ చెప్పండి లేకుంటే మీరన్నాను మాట్లాడండి ఇగో ఇన్ని ప్రూఫ్లు ఉన్నాయి తెలుసా మీ పాస్టర్ లో తీసేయమని చెప్పేసి ఏమని వీడియోలు ఇద్దరు ఇద్దరు మాట్లా ఇద్దరు మాట్లాడితే ఇది లైవ్ కాదు అండి సల్మాన్ మా చర్చిలో చెప్పట్లేదు అని చెప్పండి ఎవ్వరూ చెప్పట్లేదు అని అందరికి యునానిమస్ గా చెప్పొద్దు అది నేను ఆ మాట మాట్లా మీరు చెప్పేదాకా ఆగట్లేదు అంటున్నాను నేను చెప్పేదాకా మీరు టైం ఇవ్వట్లా నాకు మీరు మాట్లాడుతున్నారు సల్మాన్ రాజ్ గారు మాట్లాడండి చెప్పండి యా మేడం ఇప్పుడు నేను ఏమంటున్నానంటే యేసు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఏ పాస్టర్ గారైనా బొట్టు తీయమని చెప్పారనుకోండి అది చెప్పిన వాళ్ళు ఉండొచ్చేమి ఏ పాస్టర్ గారైనా పూర్తి ఏమని చెప్పి ఉండొచ్చు ఒకవేళ ఉన్నారేమో ఇక్కడ నేను అందరూ మంచి వాళ్ళే ఉన్నారు అని నేను సర్టిఫికెట్ ఎవరికి ఇవ్వట్లా జరిగిన విషయం మీద మాట్లాడుతున్నాం మనం ఇక్కడ సందర్భం విషయం మాట్లాడుతున్నాం మీరు సందర్భం చెప్పుకుంటూ ఏమన్నారంటే ఇప్పుడే అన్నారు మాట మొండు మోసినటువంటి స్త్రీలాగా గుట్టు పెట్టుకోకపోతే అని నేనేమంటున్నానంటే హిందువులో కూడా అంటే ఇక్కడ నేను రిలీజియన్ గురించి మాట్లాడతలేదు కానీ మనం చూసినటువంటి ప్రజలందరూ కూడా చాలా మంది ఉన్నారు చాలా మంది బొట్టు పెట్టుకోకుండా ఉండట్లేదండి బొట్టు పెట్టుకోకుండా మనకి ఎక్కడ మార్కెట్లో కానీ లేకుంటే ఎక్కడికన్నా మనం వెళ్ళినప్పుడు కనిపించట్లేదు చాలా మంది కనిపిస్తారు అంత మాత్రాన వాళ్ళు భర్త చనిపోయిన వాళ్ళు కాదు కదండి అంత మాత్రాన వాళ్ళు ముండమోసినట్టు కాదు కదండి నేను ఏంటంటే అలాంటి వాడు వాడకండి అని చూస్తున్నాను

స్త్రీలను గౌరవించట్లేదు అనే పదానికి వచ్చారు మీరు స్త్రీలను గౌరవించట్లేదు ముందు ఎవరు ప్రవీణ్ ఆ సహోదరులు ఎవరో ప్రవీణ్ అనే సహోదరు స్త్రీలను మాట్లాడొద్దని చెప్పారండి అలా బైబులు మాట్లాడొద్దని అని ఎక్కడ చెప్పలేదు సార్ స్త్రీలు మాట్లాడుకుంటున్నామని చెప్పడం అది ఒక సంఘానికి ఒక ప్రాంతానికి సంబంధించిన విషయం అది ఓకే అండి ఒక సంఘానికి ఒక ప్రాంతానికి సంబంధించిన విషయం అది అక్కడ కొంతమంది స్త్రీలను మాట్లాడొద్దు అయితే పరిచయం చేస్తే వాళ్ళు మాట్లాడమని చెప్పుకుంటారు కానీ కొంతమంది మాట్లాడుతాను అంటే కొన్ని విషయాలు మనం కూడా చూతా ఉంటాం అమ్మని వా కొద్ది తర్వాత మాట్లాడదామని చెప్పే విషయాలు కూడా కొన్ని ఉంటాయి అటువంటి విషయాలని కూడా అంటే మీరు బైబుల్ ఎట్టి పరిస్థితుల్లో స్త్రీలను మాట్లాడకుండా చేస్తుంది పదం కాదు బైబిల్ని పట్టుకున్నటువంటి వాళ్ళలో గొప్ప గొప్ప సేవకులు ఉన్నారండి స్త్రీలే ఉన్నారు ఉన్నారు ప్రపంచ వ్యాప్తంగా సేవకురాలుగా ఉన్నారు మీరు మాట్లాడ మా వాళ్ళ స్త్రీలను గౌరవించట్లేదు అని అంటానికి లేదండి ఒకవేళ ఎవరిని గౌరవించకపోతే నేనేం చేయలేను ఆ విషయానికి కానీ బైబుల్ మాత్రం గౌరవిస్తుంది ప్రేమిస్తుంది ఆదరిస్తుంది ప్రతి స్త్రీని కూడా ప్రతి ఒక్కళ్ళని కూడా ప్రేమించి మాట్లాడింది బైబిల్ ఒక పాపాత్ములు స్త్రీని కూడా యేసుక్రీస్తు వారి అమ్మాని పిలిచారు ఒక తల్లిలాగా సంబోధించారు అక్కడ ఎవరిని కూడా అక్కడ కిడ్చిపడినట్టుగా మాట్లాడలేదు